ఏపీ సీఎం చంద్రబాబుతో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి Neerabh Kumar Prasad ప్రత్యేకంగా సమావేశమయ్యారు. ఉండవల్లిలోని Chandrababu నివాసంలో ముఖ్యమంత్రి కలిశారు సీఎస్. అధికారుల బదిలీలు, ప్రక్షాళనే మీటింగ్ అజెండాగా తెలుస్తుంది. నిన్ననే తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి ప్రక్షాళన మొదలుపెట్టారు. తాజా భేటీలో కీలక నిర్ణయాలు తీసుకుంటారని సమాచారం. ఏపీ సీఎం చంద్రబాబుతో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి Neerabh Kumar Prasad ప్రత్యేకంగా సమావేశమయ్యారు. ఉండవల్లిలోని Chandrababu నివాసంలో ముఖ్యమంత్రిని కలిశారు సీఎస్. అధికారుల బదిలీలు, ప్రక్షాళనే మీటింగ్ ఎజెండాగా తెలుస్తోంది. నిన్ననే తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి ప్రక్షాళన మొదలుపెట్టారు. తాజా భేటీలో కీలక నిర్ణయాలు తీసుకుంటారని సమాచారం. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్,
సో సంజయ్, ప్రస్తుతం
రైట్ హరీష్ చెప్పండి.
ఏపీ ముఖ్యమంత్రి ఏపీ ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు తన నివాసంలో సీఎస్తో భేటీ నిర్వహించారు. అదేవిధంగా డీజీపీతో కూడా ఆయన ఈరోజు భేటీ అవుతారన్నటువంటి ఒక సమాచారం అందుతుంది. ప్రధానంగా చూసుకుంటే కనుక ఇప్పటివరకు కూడా ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికార యంత్రాంగం, ఐఏఎస్లు కావచ్చు, ఐపీఎస్లు కావచ్చు, ఇప్పటివరకు గత ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికార యంత్రాంగం అంతా కూడా కలిసి ఉన్నటువంటి వారు వారిపైన ఇప్పుడు ఎలాంటి మార్పులు చేర్పులు ఉంటాయన్నది కూడా ఒక రకంగా ఆసక్తికరంగా మారినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఐదేళ్ల పాటు అధికార యంత్రాంగం అంతా కూడా పూర్తిగా గత ప్రభుత్వానికి అనుకూలంగా వ్యవహరించారన్నటువంటి ఒక విమర్శలు, ఆరోపణలు వ్యక్తమైనటువంటి సిచ్యువేషన్ ఉంది. అందులో భాగంగానే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రతిపక్షంగా ఉన్నటువంటి తెలుగుదేశం కూటమికి సంబంధించినటువంటి పార్టీలు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా కానీ కనీసం స్పందించలేదన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి ఉద్దేశం ఇప్పుడు ఉన్నటువంటి అధికార పార్టీకి సంబంధించినటువంటి నాయకులకు ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు అధికార యంత్రాంగానికి సంబంధించి ఎలాంటి మార్పులు చేర్పులు ఉంటాయి, వారికి సంబంధించినటువంటి బదిలీలకు సంబంధించినటువంటి అంశం ఎలా ఉండబోతాయి అన్నది కూడా ఆసక్తికరంగా మారింది. ఇప్పటికే కార్యకలాపాలు కూడా ప్రభుత్వ కార్యకలాపాలు కూడా ప్రారంభించినటువంటి నేపథ్యంలో జిల్లా స్థాయి ఎస్పీలు మొదలుకొని రాష్ట్ర కార్యాలయాల్లో పనిచేసేటువంటి అధికార యంత్రాంగం వీరందరిపైన కూడా ప్రస్తుతం బదిలీలు జరుగుతాయన్నటువంటి ఒక ప్రాథమికమైనటువంటి ప్రచారం జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అందులో భాగంగానే కొద్దిసేపటి క్రితం సీఎస్ Chandrababu తో సమావేశం జరిగింది. సమావేశంలోనే ఈ అంశాలపైన ఒక క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉందన్నటువంటి ఒక అభిప్రాయం కూడా వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. గత ప్రభుత్వంలో ఇష్టానుసారంగా వ్యవహరించినటువంటి అధికారులను ఇప్పటికే పక్కన పెట్టేటువంటి దిశగా Chandrababu చర్యలు చేపట్టారు. అందులో భాగంగానే సచివాలయంలో ఆయనకు స్వాగతం పలికేందుకు వచ్చినటువంటి అధికారులు ఐఏఎస్ కావచ్చు, ఐపీఎస్లు కావచ్చు, వాళ్ళ వారిని కూడా వారు ఇచ్చేటువంటి బొకేలను కూడా Chandrababu చాలా సున్నితంగా తిరస్కరించడం ద్వారా ఒక రకమైనటువంటి సంకేతాన్ని పంపినట్టుగా వారికి ఇప్పటికే సిగ్నల్స్ కూడా ఇచ్చినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇక మిగిలినటువంటి అధికారులు ఎవరైతే ఉంటారో జిల్లా స్థాయిలో ఉన్నటువంటి ఎస్పీలు మొదలుకొని డిఎస్పీలు మొదలుకొని అదేవిధంగా జిల్లా కలెక్టర్లు, జాయింట్ కలెక్టర్కి సంబంధించి సబ్ కలెక్టర్స్కి సంబంధించినటువంటి యంత్రాంగం ఎవరైతే ఉంటారో వాళ్ళందరిపైన కూడా ఎలాంటి చర్యలు ఉంటాయని కూడా ఒక రకంగా ఆసక్తికరంగా మారింది. సహజంగా ప్రభుత్వం మారినప్పుడు బదిలీలు చేయటం, బదిలీలు నిర్వహించడం అనేది కూడా సర్వత్రా ప్రతిసారి జరిగేటువంటి సిచ్యువేషన్. కానీ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వంలో పనిచేసేటువంటి అధికార యంత్రాంగం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రభు పూర్తిగా ప్రభుత్వానికి, ప్రభుత్వ చట్టానికి లోబడి పనిచేయాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. కాబట్టి ఆ దిశగా పూర్తిగా చర్యలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అలా కాకుండా ఇష్టానుసారంగా వ్యవహరిస్తే మాత్రం చర్యలు ఉంటాయన్నటువంటి ఒక సంకేతాన్ని పంపాలన్నటువంటి ఒక ఉద్దేశంలో Chandrababu ఉన్నట్టుగా చెప్తున్నారు. ఎందుకంటే గత ఐదేళ్లుగా అధికారులు వ్యవహరించినటువంటి తీరు తీవ్ర స్థాయిలో దుమారాన్ని రాజేశాయి. ప్రతిపక్షానికి సంబంధించినటువంటి పార్టీకి సంబంధించి జనసేన, బీజేపీ, టీడీపీకి సంబంధించినటువంటి నాయకత్వాన్ని పూర్తిగా విస్మరించారు. పూర్తిగా కనీసం సమస్య పైన స్పందించిన సమయంలో కనీసం రిప్రజెంటేషన్ తీసుకోవడానికి కూడా అధికారులు ముందుకు రానేటువంటి సిచ్యువేషన్ ఏర్పడింది. డీజీపీ మొదలుకొని కింద స్థాయిలో ఉన్నటువంటి ఎస్పీ వరకు కూడా ఎవరు కూడా చర్యలు తీసుకున్నటువంటి దాఖలాలు లేవు. ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా, ఎలాంటి ఫిర్యాదులు చేసినా వాటిపైన స్పందించినటువంటి దాఖలాలు లేవు. సో వాటిని దృష్టిలో పెట్టుకొని ఈసారి జరిగేటువంటి ఐదేళ్ల కాలంలో మాత్రం పూర్తిగా పారదర్శకంగా పాలన ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇష్టానుసారంగా వ్యవహరించేటువంటి అధికారులపైన మాత్రం ఉపేక్షించేటువంటి అవకాశం ఉండదు. పూర్తిగా చట్టానికి లోబడి చట్టపరంగా ఉండేటువంటి చర్యలు తీసుకుంటూ అధికార యంత్రాంగం ఎంతవరకు పనిచేయాల్సి ఉంటుందో దానికి వారి లిమిట్స్ని ఆధారంగా చేసుకున్న వారి లిమిట్స్ని పూర్తిగా ప్రజల సేవకి అంకితం చేసే విధంగా ఒక మార్పు తీసుకురావాలన్నటువంటి ఒక ప్రయత్నం జరుగుతుంది. అందులో భాగంగానే Chandrababu ప్రతిపక్షంలో ఉండగా కూడా ఆయన చాలా క్లియర్గా చెప్పారు, ఇక నుంచి మారిన Chandrababu ను చూస్తానని కూడా ఆయన పలు పలుమార్లు ప్రజలతో నేరుగా ప్రకటన చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. సో ఇప్పుడు అందులో భాగంగానే అధికారులను ఇష్టానుసారంగా వారి కార్యకలాపాలు నిర్వహించేటువంటి అంశాలకు చెక్ పెడుతూ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానాలు, ప్రభుత్వం తీసుకునేటువంటి చర్యలు వాటిని ప్రజల్లోకి ఎలా తీసుకువెళ్తామో, వాళ్ళకి ప్రజలకి ఎంతవరకు ఉపయోగపడేటువంటి అవకాశం ఉంటుంది, రాజకీయాలకు భిన్నంగా, రాజకీయాలకు దూరంగా పూర్తిగా ప్రభుత్వం అనుసరించేటువంటి విధానాలు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రజల్లోకి తీసుకువెళ్ళి ప్రజలతో పూర్తిగా ప్రజలతోనే ఉండే విధంగా వారికి పూర్తి సౌకర్యాలు, మౌలిక సదుపాయాలకు సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, ఇతరత్రా ఉన్నటువంటి అంశాలు కావచ్చు, వీటన్నిటిని కూడా ప్రజలతో నేరుగా అధికారులు టచ్లో ఉండే విధంగా చర్యలు తీసుకునే విధంగా చర్యలు ప్రస్తుతం Chandrababu అడుగులు వేస్తున్నారు. అందులో భాగంగానే ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఇప్పటికే ఆయన పూర్తిగా సంకేతాలు పంపారు. ఎవరైతే ఆ ఉద్యోగులు గతంలో నిర్వహించినటువంటి కార్యకలాపాలు ఏవైతే ప్రజా ప్రభుత్వ వ్యతిరేకానికి సంబంధించి గతంలో ప్రతిపక్షంగా ఉన్నటువంటి పార్టీలకు సంబంధించి, కూటమికి సంబంధించినటువంటి పార్టీలు ఏవైతే ఉన్నాయో వాటిపైన అనుసరించినటువంటి విధానాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఈ రకమైనటువంటి విధానాలన్నిటికీ స్వస్తి చెప్తూ పూర్తిగా పారదర్శకంగా పాలన అందించడం, అధికారులు కూడా తమ పరిధిలో ఉన్నంత వరకు ఎంతవరకు ప్రజలకు ఉపయోగపడాలి, ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానాలు, ప్రభుత్వ పథకాలు ఎంతవరకు ఉంటాయి, వాటన్నిటినీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లేటువంటి ప్రయత్నం, ఇవన్నీ కూడా ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించారు. అందులో భాగంగానే ఇప్పుడు నిర్వహిస్తున్నటువంటి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శితో నిర్వహిస్తున్నటువంటి సమావేశం ఏదైతే ఉందో ఆ సమావేశంలో కూడా చాలా కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశం ఉందన్నటువంటి ఒక అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. ఇదే సందర్భంలో గతంలో గత గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో ఇష్టానుసారంగా వ్యవహరించినటువంటి అధికార యంత్రాంగం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రస్తుతం ఏం జరుగుతుందన్నటువంటి ఒక ఉత్కంఠమైనటువంటి పరిస్థితులు నెలకొన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వీటన్నిటిపైన కూడా ప్రత్యేకమైనటువంటి కాన్సన్ట్రేషన్ చేసినటువంటి పరిస్థితుల్లో ఇక అధికారులకు సంబంధించి జిల్లా కలెక్టర్ మొదలుకొని ఎస్పీ మొదలుకొని జాయింట్ కలెక్టర్ల వరకు, సబ్ కలెక్టర్ల వరకు, డిఎస్పీల వరకు కూడా బదిలీలు ఉంటాయన్నటువంటి ఒక ఒక సంకేతం అందుతుంది. ఇందులో భాగంగానే గతంలో ఏదైతే ప్రభుత్వం అనుసరించినటువంటి వ్యతిరేక విధానాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా చెక్ పెడుతూ పూర్తిగా పారదర్శకంగా, ప్రజారంజకంగా, ప్రజలు వెళ్ళి ప్రజలతో కలిసి పనిచేసే విధంగా ప్రభుత్వ విధానాలను ప్రభుత్వ ప్రజల్లోకి తీసుకువెళ్ళటం, అదేవిధంగా శాంతి భద్రతలకు సంబంధించినటువంటి అంశాలు, దాడులు జరిగేటువంటి సమయంలో పోలీసులు ప్రేక్షక పాత్ర పోషించేటువంటి అంశాలు, వీటన్నిటిపైన కూడా ప్రత్యేకమైనటువంటి కాన్సన్ట్రేషన్ చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. సో వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం ముందుకు వెళ్ళాలన్నటువంటి ఒక భావనలో ఉంది. అందులో భాగంగానే నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి Chandrababu ఈసారి తన మారిన Chandrababu ను చూస్తానని చెప్పి ఆయన అనేక సార్లు చెప్పారు. అదే మార్కుని ఇప్పుడు మళ్ళీ తీసుకొచ్చి ప్రజల్లోకి తీసుకెళ్లేటువంటి ప్రయత్నం జరుగుతుంది. సో ఇప్పుడు జరుగుతున్నటువంటి సీఎస్తో జరిగినటువంటి సమావేశం తర్వాత డీజీపీ కూడా కలిసేటువంటి అవకాశం ఉందన్నటువంటి ఒక అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఆ తర్వాత బదిలీలకు సంబంధించినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిపైన ఒక క్లారిటీ వచ్చేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ ఈ ఈ భేటీకి సంబంధించి ఇప్పటికే సీఎస్తో కూడా Chandrababu భేటీ ముగిసింది. ఆయన కూడా సీఎస్ కూడా Chandrababu నివాసం నుంచి వెళ్ళారు. సో ఈరోజు పూర్తిగా శాఖల మధ్య ఉన్నటువంటి పరిస్థితులు, శాఖలకు సంబంధించినటువంటి కార్యకలాపాలు, అధికారుల బదిలీలకు సంబంధించినటువంటి అంశం, ఆ తర్వాత ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానాలకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా పూర్తిగా క్లారిటీ రాబోతుంది. ఆ తర్వాత జిల్లాలకు సంబంధించినటువంటి ఎస్పీలు, అదేవిధంగా ఆర్డీఓలు, కలెక్టర్లకు సంబంధించినటువంటి బదిలీలు ఉంటాయన్నటువంటి ఒక ప్రచారం కూడా జరుగుతుంది.
Right
వీటన్నిటిపైన కూడా మరికొద్ది సేపట్లో ఒక స్పష్టత వచ్చేటువంటి అవకాశం అయితే మనకు కనిపిస్తుంది.
right thank you Harish.